ప్లేట్ నరేష్ గారు hi madam, good evening. Hi అండి. అనంతరం దాసే కుమార్ శాంతి గారు తమిళనాడు. ఓకే పాప, నైట్కు డిన్నర్ ఏం ప్లాన్ చేసావురా? వెజిటేబుల్ ఉప్మా చేద్దామని అనుకుంటున్నానమ్మా, గోధుమ రవ్వ ఉప్మా. ఫస్ట్ ప్లేట్ నరేష్ గారు thank you, thank you so much అండి. అనంతరం దాసే గారు హాయ్ హాయ్. మహేష్ మాధవి గారు అక్క మీరు జాబ్ చేస్తారా అక్క? హోమ్లోనే అక్క మీరు నాకు మీ వాయిస్ నచ్చింది అక్క. Thank you, thank you so much అండి. మాది కార్పొరేట్ రియల్ ఎస్టేట్ చేశాను. Your voice is super, all the best. Thank you, thank you so much అండి కుమార్ గారు. Sai arts Sirikonda like, thank you. Oruganti Lakshmi గారు నైట్ డిన్నర్ ఏంటి సిస్టర్? డిన్నర్ <chuckles> అంటే నార్మల్గా లైట్ ఫుడ్డే తీసుకుంటాము. కిడ్స్ అయితే రైస్ తినేస్తారు. బట్ ఈరోజు వాళ్ళు కూడా ఉప్మా తింటా అని చెప్పారనమాట. వెజిటేబుల్ ఉప్మా, లైక్ గోధుమ రవ్వ ఉప్మా ఉంటుంది కదండి, దొడ్డు రవ్వ ఉప్మా అంటారు. సో అది. ఎందుకు అలా బ్యాడ్ కామెంట్స్ పెడతారు? పెట్టకండి, మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా. కుమార్ శాంతి గారు ఓకే బాయ్ అండి, bye, thank you so much అండి. శివాన గారు నమస్తే కృష్ణకుమారి ఆంటీ ఎలా ఉన్నారు? రవి స్పెషల్ హాయ్ అండి, హాయ్. సూర్య వడ్డీ గారు I am Indian soldier అక్క. ఓ నైస్. నటుకుల కృష్ణకుమార్ గారు ఫైన్. శబన గారు మీరు
జస్ట్ మిస్ మీకు వచ్చేది. పైకి కిందకి పైకి అని ఉండదు.
వీడియోస్ ఫోన్తోనే తీసారా?
అన్నా నువ్వు కూడా పైకి అన్నా.
ఫోన్తోనే తీసానండి, నా మొబైల్తోనే తీసేసాను. నాది OnePlus 9 Pro mobile, so దాంతోనే తీసేస్తాను. Hi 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 Ravi specials. మధ్యాహ్నం ఏం చేసావు పాప కర్రీస్? అండ్ రసం ఉందమ్మా, మిరియాల చారు చేశాను, అది ఉంది కొంచెము. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే
నేను
ఏమంటారు <chuckles> బీరకాయ పప్పు, శనగపప్పు కర్రీ చేశాను అనమాట. అయ్యప్ప హాయ్ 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 అండి. అక్క మీరు చెప్పాక నా ఛానల్ను 2 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు అక్క. అంటే అక్క ఓకే. రవి స్పెషల్ మీరు సినిమాలో ట్రై చేయలేదా? లేదండి చెయ్యలేదు. ఓన్లీ 2 సబ్స్క్రైబర్స్ అక్క. <laughs> మంచి కంటెంట్ తోటి వీడియోస్ అండి. నాన్న జాగ్రత్త, విండో ఖరాబ్ అయిపోతుంది. మోంటీ
నేను క్యాచ్ చేసిన.
లక్షణంగా ఉన్నారు. Thank you so much అండి. Vision IAS vision. సూర్యమణి గారు అవును అక్క, నాకు జాబ్ వచ్చి 2 ఇయర్స్ అవుతుంది అక్క. ఇప్పుడు నాకు 21 ఇయర్స్. నైస్ అండి.
నువ్వే కిందకేసినావు.
సూపర్ మెనూ పాప, ఇంకేం కావాలి? <laughs> పటాన్ శోభన గారు I'm fine aunty. Harshan S TVK fan అక్క. తిరుమల వెంకటేశ్వర స్వామి. క్రియేటివిటీ మవన్ నానా అక్కడ అక్కడ పక్కకు వెళ్ళి ఆడుకోండి, అటువైపు వెళ్ళి ఆడుకోండి బేటా, డిస్టర్బెన్స్ వస్తుంది.
పైకి వెళ్ళొచ్చు.
ఎవరున్నారు పైన?
ఎవరు లేరు.
శారద ఆంటీ ఉన్నది.
మళ్ళీ కింద పడినావు అనుకో.
కింద పడుతుంది. సరే, చూడండి.
ఓకే. క్రాఫ్ట్ ఓకే అక్క, మీరు వెనకాల ఉన్న దేవిలాగానే ఉన్నారు. Thank you so much అండి. క్రాఫ్ట్ యూజ్ వీడియోస్ తీస్తున్నా, ఓన్లీ క్రాఫ్టే చేసి అప్లోడ్ చేస్తున్నా అంటే అక్క it's okay. దాంట్లోనే మీరు కొత్తగా క్రియేటివ్గా ఆలోచించండి, కొత్త డిఫరెంట్ డిఫరెంట్ వేలో వెళ్ళండి. డెఫినెట్గా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు మీకు. కుమార్ గారు hello Kumar, like okay bye. Thank you so much అండి. Creativity thank you, thank you so much brother. Shabana గారు మీ ఫెస్టివల్ ఎలా జరుగుతుంది? బాగా జరుగుతుందా? అండ్ షాపింగ్ కంప్లీట్ అయిపోయిందా షబానా గారు? Munir yes, hi hi brother, good evening.